Tv49 News కి స్వాగతం. కొత్తపేట మండల అభివృద్ధికి అధికారులు, ప్రజాప్రతినిధులు కృషి చేయాలని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఎంపీపీ మార్గాని గంగాధర్రావు అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ మండలంలో పలు సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించేందుకు అధికారులు కృషి చేయాలన్నారు. మండల అభివృద్ధి విషయంలో తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు. ప్రస్తుతం వర్షాలు, వరదల దృష్ట్యా అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. తాగునీరు, విద్యుత్ వంటి సమస్యలు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని వివరించారు. ఈ కార్యక్రమంలో ZPTC Gudapati Ramadevi, vice MPP Dangeti Venkata Nagamani, DLDO STV Rajeshwar, K Vani, tahsildar G Elisha తదితరులు ఉన్నారు.
వెళ్ళిపోతా ఉన్నాం. ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు ఏదో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం తప్పితే రొటీనే కదా, ఈ వర్షాలు రొటీనే కదా, వరదలు రొటీనే కదా అని అనుకోవడం అనేది ఒక అలవాటుగా మారిపోయింది. అలా కాకుండా కొంచెం బాధ్యతగా భావించి మనం చేయాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో పంచాయతీ స్థాయి నుంచి మండల స్థాయి వరకు కూడా ఎవరికి వాళ్ళు ఏదైనా ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి ఏ విధమైన చర్యలు చేపట్టాలో అవి ఒక SOP, standard operation procedure కింద మనం దాన్ని టేకప్ చేయాలి. ప్రతి గ్రామంలోనూ ప్రధానమైన సమస్య డ్రింకింగ్ వాటరు, పారిశుధ్యం, డ్రైనేజ్. ఈ వర్షాకాలం వాటర్ స్టాగ్నెంట్ అవ్వకూడదు, డ్రైనేజీలో వాటర్ లాగాలి, ఇలాంటివన్నీ అది రైతాంగానికి అవని, గ్రామాల్లో ప్రజలకు అవని, దాని మీద దృష్టి పెట్టాల్సిన బాధ్యత అందరూ తీసుకోవాలని మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, మండలాధ్యక్షులు అవని, జడ్పీటీసీ గారు అవని, లేదా సర్పంచ్ గారు అవని, ఎంపీటీసీ గారు అవని, నేను అవని, అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టి ఏ గ్రామానికి ఆ గ్రామం ఎక్కడ ఇబ్బందులు ఉన్నా అవి తొలగించడానికి కృషి చేస్తే ప్రజలకి అనేక రకాలైనటువంటి సీజనల్గా వచ్చే ఇబ్బందులు తొలగుతాయి. ఈ సీజన్లోనే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైన సమస్యలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఆ ఆరోగ్యపరమైన సమస్యల్ని మనం ప్రజల్ని గట్టెక్కించాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కొన్నిటికి మనం దూరం చేయడానికి అవకాశం ఉంటుంది. దాని మీద దృష్టి పెట్టమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇందాక నేను చెప్పినట్టుగానే కొత్తపేట అభివృద్ధిలో తప్పనిసరిగా నేను భాగస్వాములు అవుతా. ఇక్కడ పంచాయతీలు కూడా పరిపుష్టం కావాలి. ఇక్కడ ఆదాయం ఉంటేనే ఎవరైనా ఏదైనా చేయగలరు. గతంలో 5 సంవత్సరాల కాలంలో మనం చూసాం కొన్ని ఇబ్బందులు. స్థానిక సంస్థలు నిర్వీర్యం అయ్యాయి. వాస్తవాలు వాస్తవంగా చెప్పుకోవాలి, ఇక్కడ రాజకీయ విమర్శలు కాదు, కానీ వాస్తవంగా ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఏది నిధులు లేముతో సర్పంచ్ కూడా వాళ్ళ యొక్క అధికారాలు కూడా వాళ్ళు వినియోగించుకునే గ్రామ స్థాయిలో పనిచేయలేని పరిస్థితి వచ్చింది. అలాగే ప్యారలల్గా మనకు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ సెక్రటరీస్ వచ్చాయి. వీటన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుని పొలిటికల్ యాక్టివిటీ, పొలిటికల్ పరిపాలన జరగాలి. ప్రజాప్రతినిధులు ఉన్న బాధ్యత, అధికారుల చేత పనిచేయించుకునే బాధ్యత ప్రజాప్రతినిధులు. ఇప్పుడు ఆ ప్రజాప్రతినిధులు కోరిన విధంగా పనిచేయడం బాధ్యత అధికారులది. దానికి తగ్గట్టుగా ప్రజాప్రతినిధులకి నిధులు ఉంటేనే ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళరు. ఇప్పుడే ఎంపీపీ గారు చెప్పారు, చాలా నిధుల కొరత కొన్ని పనులు ఇక్కడ జరగట్లేదు, కొన్ని జీతాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి చూస్తా ఉన్నామని చెప్పడం జరిగింది. అందుకే ఇప్పుడు సీఎం రైజ్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ప్రకటించారు. సీఎం రైజ్ పంచాయతీ అంటే కూడా త్రీ స్టేజ్ స్థానిక సంస్థలు, జిల్లా పరిషత్తు, మండలం, పంచాయతీ. ఇప్పుడు షేరింగ్ ప్యాటర్న్ 25%, 25%, 50 ఇదివరకు 33 33 25 ఉండేది, 37 37 25 ఉండేది. తర్వాత 25 25 50% చేసినట్టున్నారు. పంచాయతీ 50%, మండలం 25%, జడ్పీకి 25%. ఈ సీఎం రైజ్ గ్రాంట్లు లేదా రిజిస్ట్రేషన్, శాంసంగ్ రిజిస్ట్రేషన్ డబ్బులు ఇవన్నీ కూడా ఈ జనరల్ ఫండ్స్ జత అయితే కొన్ని పనులు ఆ యొక్క గ్రామాల్లో కానీ లేదా ఆ యొక్క కొత్తపేట లాంటి హెడ్ క్వార్టర్ లాంటి పంచాయతీకి అయితే ఈ నిధులు వస్తాయి. మిగతా చోట్ల రిజిస్ట్రేషన్స్ తక్కువ ఉంటాయి. ఇవి కూడా స్థానిక స్వపరిపాలన రెగ్యులేట్ చేయవలసిన అవసరం ఉన్నది. ప్రస్తుత ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆ దిశలో వారు ఆలోచనలు చేస్తున్నారు. స్థానిక సంస్థలకి రేపు మంచి వెలుగులు వస్తాయి. ఇప్పుడు ఎన్ఆర్ఈజీఎస్ అవని లేదా జలజీవన్ మిషన్ అవని ఇలాంటి ఎన్నో రకాలైన కేంద్ర ప్రభుత్వ ప్రయోజిత పథకాలు కూడా మనకి ఎన్నో ఉన్నాయి. వాటన్ని కూడా ట్యాగ్ ఆన్ చేయడానికి, టైఅప్ చేయడానికి అయితే 90-10% రేషియోలో, అంటే ఇప్పుడు ఉంది జలజీవన్ మిషన్ 45%, 45%, 10%, అంటే 45% state share, 45% central share, 10% public contribution. అది సాధ్యమయ్యేది కాదు. సపోజ్ ఇప్పుడు 7,500 కోట్లు జలజీవన్ మిషన్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే 7,500 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, 7,500 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం వందల కోట్లతో ఆగిపోవడంతో ఇవన్నీ కుంటుపడ్డాయి. ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. వాటి మీద కూడా ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమంత్రి గారితో మాట్లాడుతూ ఉన్నారు. వీటి మీద కొంచెం వెసులుబాటు మనకి ఇమ్మని 90-10 రేషియోలో కేంద్ర ప్రభుత్వ నిధులు తెచ్చుకుని ఈ రాష్ట్ర అభివృద్ధికి వినియోగించాలనే కార్యక్రమాల్లో వారు కృషి చేస్తూ ఉన్నారు. దానికి తోడుగా ఇవన్నీ మనకి మెటీరియలైజ్ అయితే కొన్ని గ్రాంట్లు మీ గ్రామాలు రావడానికి అవకాశం ఉంటుంది. అది ఎన్ఆర్ఐజెస్ అవని ఇవన్నీ మన కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేవన్నీ కూడా వీటన్నిటిని వినియోగించుకుని మనం ముందుకెళ్దాం. నా వంతు కృషి ఎక్కడ ట్యాగ్ ఆన్ చేయాలి, ఫండ్స్ ఎక్కడ ఉన్నాయి, ఏ విధమైన కార్యక్రమాలు ఎక్కడ గ్రామాల్లో ఇబ్బందులు ఉన్నాయి, ఏది ముందు చేయాల్సి ఉంది, అవన్నీ కూడా ఎగ్జామిన్ చేసి వాటిని ప్రయారిటైజ్ చేసి నా వంతు కృషి నేను చేస్తాను. మీ యొక్క సహాయ సహకారాలు మీ మండల పరిధిలో, మీ గ్రామ పరిధిలో మీరు అందివ్వండి. వాటిని అన్నింటి కూడా ముందుకు తీసుకెళ్దామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి నాకున్న అనుభవంలో నాకు కూడా ఒక అవగాహన ఉంది. ఈ మండల పరిధిలో ఏది ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి, డెస్టినేషన్ సమ్ డ్రైనేజ్ చెప్పారు నాకు ఎగ్జాంపుల్, కౌశిక డ్రైన్ తవ్వితేనే కానీ డ్రైన్ వాటర్ వెళ్ళని పరిస్థితి. మళ్ళీ ఆ డ్రైన్ మీద ఏదైనా ఆక్రమణ చేయించింది మనమే, అంటే నేనే అనుకోండి, ఇంకెవరిని అంటాం ఎందుకు, నేనే కాలువల మీదైనా కౌశిక మీదైనా ఏదైనా ఆక్రమణలు లేకపోతే ఏదో ఒకరు తొలగిస్తే ఒకరు వేయిస్తున్నారు. అది ఎప్పుడు ఎండింగ్ అవుద్ది, దాన్ని ఎవరు ఎండ్ చేయగలం? అందరిలోనూ అది ఒక సోషల్ కాన్సెప్ట్ వస్తేనే కానీ దాన్ని ఏం చేయలేం. ఇవన్నీ తవ్వడా కనీసం మిషన్ వెళ్ళాలి తవ్వాలంటే, లేదంటే ఒక మధ్యలో ఏదైనా పెట్టి దాన్ని తీసుకెళ్ళి దాన్ని బార్జీ లాంటిది ఏదో వేసి తవ్వాలంటున్నారు. మొన్న కూడా నేను మాట్లాడాను.